వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఒక మనిషికి 8 విషయాలు తెలిస్తే అతను ఎప్పుడు పేదవాడు కాలేడు. ఈ 8 విషయాలను శ్రీకృష్ణుడు నారదుడికి ఒక కథ ద్వారా చెప్పాడు. ఈ విషయాలు మీరు కూడా తెలుసుకున్నారంటే మీ జీవితంలో దరిద్రం మీ దగ్గరికి చేరదు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రీకృష్ణుడి వద్ద వచ్చిన ఒక ప్రభు మానవుల క్షేమం కోసం నేను మిమ్మల్ని నుండి 8 విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. అవి ప్రతి మనిషికి చాలా ముఖ్యమైనది. ప్రతి మానవుడు క్షేమం పొందగలడు మరియు ఎప్పటికీ పేదవాడు కాలేడు అని ప్రశ్న వేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారద, నిజంగా మీరు మానవుడు మంచి ప్రశ్న అడిగారు. మీ ప్రశ్నకు సమాధానం నేను ఒక కథ ద్వారా చెప్తాను. ఈ కథ వింటే మీకే ప్రశ్నకు సమాధానంతో పాటు ఓ నా చెల్లెల బంధం ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా వినండి అని ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. ఒక గ్రామంలో చాలా ధనవంతుడైన ఒక రైతు ఉండేవాడు. ఆ రైతులు ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. కవలల్లో ఒకరు కొడుకుగా, ఒకరు మరియు కూతురుగా. ఆ రైతుకు కొడుకు రాహుల్, కూతురు చిత్ర అనే పేరు పెట్టాడు. క్షేమంగా ఆ రైతు పిల్లలని పెంచడం ప్రారంభిస్తాడు. వారికి వివాహ సమయం వస్తున్నది. రైతు తన పిల్లల పెళ్లి గురించి ఆందోళన చెందుతున్నాడు. ఒకరోజు రైతు ఏదో పని మీద ఊరి పక్కనే వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యాపారివేత్త కొడుకుని ఇష్టపడతాడు. తన కుమార్తె చిత్రకు ఆ వ్యాపారివేత్త కొడుకుతో వివాహం చేస్తాడు. కాబట్టి చిత్ర తన తండ్రికి ఇంటికి వదిలి అత్తమామల ఇంటికి వెళ్ళిపోతుంది. రైతు తన కుమార్తెను వీడుకోలు పలికిన తరువాత తన కొడుకు పెళ్లి గురించి ఆలోచించడం ప్రారంభిస్తాడు. ఒకరోజు ఆ రైతు భయంకరమైన వ్యాధి బారిన పడతాడు. తండ్రి దీనస్థితిని రైతు కొడుకు చూడలేక పోతాడు. తాను తన తండ్రి ఉత్తమ వైద్యుడి చికిత్స చేయిస్తాడు మరియు తండ్రి తనకి అత్యంత ఖరీదైన మందులు కూడా తెస్తాడు. కానీ అతని తండ్రి ఆ పరిస్థితి ఎటువంటి మెరుగు లేదు. ఆస్తి మొత్తం పోయింది. ఈ విధంగా తన తండ్రికి చికిత్స చేస్తూ రైతు కొడుకు పేదరికం అంచున వెళ్ళిపోయాడు. పనికి రైతు మంచిది లేదని ఆ సంస్కారం దొరికినప్పుడు ఆ పని దేవుడికే వదిలేయని తండ్రి చెప్తాడు. కాబట్టి నువ్వు నా గురించి చింతించకు, మానివేయు. నేను భవిష్యత్తు గురించి ఆలోచించను. ఈ రోజు కాకపోతే రేపు ఈ ప్రపంచాన్ని విడిచి పెట్టాలి. అతని దగ్గర డబ్బు సరిగ్గా లేనందువలన ఒక నిరుపేద కుటుంబానికి చెందిన ఒక అమ్మాయిని రాహుల్ పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన కొద్ది రోజులకే తండ్రి చనిపోతాడు. రాహుల్ తన తండ్రి అంత్యక్రియలను పూర్తి నిర్వర్తిస్తాడు. పొలాల్లో గడ్డివాముల్లో సహా రాహుల్ ఉన్నదంతా కూడా అప్పటికే తన తండ్రి అనారోగ్య చికిత్సలకే ఖర్చు అయిపోయింది. అప్పుడు రాహుల్ మిగిలిన ఉన్న పొదుపు అంతా కూడా తండ్రి అంత్యక్రియలకు చేస్తాడు. మొత్తం దిన భోజనానికి ఖర్చు చేస్తాడు. ఇలా రాహుల్ ఇప్పుడు మరింత పేదవాడు అవుతాడు. దానితో రాహుల్ బయటకు వెళ్ళి ఒక గుడిసెను నిర్మించుకొని ఇతరుల పొలాల్లో కష్టపడి పనిచేసి అతని భార్యని పోషించుతాడు. రాహుల్ చౌదరి చిత్ర సోదరి పరిస్థితి తెలుసుకొని అతను పేదవాడు గనుక అతనిని ద్వేషించడం ప్రారంభిస్తుంది. మా అన్నయ్య ఇప్పుడు పూర్తిగా పేదవాడు అయ్యాడు. అతని దగ్గర ఒక్క పైసా కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో తనను మా ఇంటికి వస్తే మా అత్తమామలు, తోటికోడళ్ళు నన్ను అవమానిస్తారు అని ఆలోచించడం మొదలు పెడుతుంది. చిత్ర తన అన్నను ఇంటికి పిలవదు. తన కూడా అన్న దగ్గరికి వెళ్ళదు. ఇలా వారి పిల్లలు పుడతారు. ఆ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయిపోతారు. కానీ చిత్ర మాత్రం అన్నయ్యతో మాట్లాడదు. ఒకరోజు చిత్ర కొడుకు పెళ్లి నిశ్చయమవుతుంది. కానీ చిత్ర తన అన్న రాహుల్ని పెళ్లికి ఆహ్వానించదు. తన మేనల్లుడు పెళ్లి అని తెలుసుకున్న అప్పుడు రాహుల్ తన భార్య దివ్యని దగ్గరకు సంతోషంగా వెళ్ళి అతన్ని మేనల్లుడి పెళ్లి నిశ్చయమైందని చెప్తాడు. అతని భార్య దివ్య అది చాలా సంతోషించింది. ఈ విధంగా కలుసుకోవచ్చు అని ఆహ్వాన పత్రిక గురించి అడుగుతుంది. ఆహ్వాన పత్రిక గురించి అడగగానే రాహుల్ ఏమీ మాట్లాడలేకపోతాడు. ఎందుకంటే అతని చెల్లెలు చిత్ర రాహుల్కి ఆహ్వానం పంపించలేదు. ఈ విషయం తెలుసుకున్న రాహుల్ భార్య ఆహ్వానాన్ని పంపించకపోతే పెళ్లికి వెళ్ళకూడదు అని అంటుంది. కానీ రాహుల్ నా మేనల్లుడి పెళ్లికి అంటే నా కొడుకు పెళ్లితో సమానమని ఆహ్వానం లేకపోయినా సరే పర్వాలేదు, నేను వెళ్తాను అని చెల్లెలు చిత్ర ఇంటికి ఒంటరిగా వెళ్తాడు. రాహుల్ తన సోదరి ఇంటికి వెళ్ళటానికి తన స్నేహితుడి నుండి కొంత డబ్బు తీసుకుంటాడు. అప్పుగా తీసుకున్న డబ్బుతో రాహుల్ తన సోదరి చిత్ర మరియు అతని బావ మేనల్లుళ్ళ కోసం అందమైన బట్టలు కొంటాడు. ఆ బట్టలు తీసుకొని అతను తన సోదరి అత్తమామల ఇంటికి బయలుదేరాడు. చిత్ర ఇంటికి వెళ్ళి తలుపు దగ్గర నిలబడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండగా చిత్ర తోటికోడలు రాహుల్ని గుర్తించి అప్పుడు చిత్ర అన్నగారు చిరిగిన పాత బట్టలు వేసుకొని తోటి కోడలు మీ అన్నగారు చిరిగిన పాత బట్టలు వేసుకొని ఉన్నాడు అని చెప్తుంది. ఇది విని చిత్ర కోపం వచ్చింది. అందరి చూపు తప్పించి అన్న వద్దకు చేరుతుంది. తన చెల్లెలు చిత్ర తన వైపు రావటం చూసి రాహుల్ మొహం ఆనందంతో వెలిగిపోయింది. సోదరిని చూసిన రాహుల్ కి కన్నీళ్లు వస్తాయి. కానీ చిత్ర తన అన్నయ్యను తనతో పాటు తీసుకొని వెళ్ళి తన ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళి అందరి దృష్టిలో దూరంగా ఉండు ఓ అన్నయ్య, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, నీకు ఆహ్వానం పంపలేదు ఎవరు అని అడుగుతుంది. చెల్లి, నువ్వు నీ అన్నను పూర్తిగా మర్చిపోయావు. కానీ నా మేనల్లుడి పెళ్లి చేసుకుంటున్నారని ఒకరి ద్వారా తెలిసింది. అందుకే మీకు నీ కొడుక్కి కొత్త బట్టలు తీసుకొచ్చాను అంటాడు రాహుల్. అప్పుడు చిత్ర అన్నయ్యతో ఇలా సిగ్గులేదా, ఏ విధంగా మా ఇంటికి రాకూడదు, ఇలా పాత బట్టలు చిరిగిన బట్టలు వేసుకొని మా ఇంటికి వచ్చావు, ఇది నీకు చాలా అవమానం కలిగించే విషయం అని అన్నను అవమానిస్తుంది. రాహుల్ బాధపడి తన చెల్లెలి క్షమాపణలు చెబుతూ, నేను ఇక్కడికి రావడానికి వలన నీ పరువు పోతుందని నాకు తెలియదు. మీ అత్తమామలు మీ అన్న ఏమీ తెలియదు అని నీ పేరు రాకూడదని నేను నీకు బట్టలు తీసుకువచ్చాను. నా రాకతో మీరు బాధపడతారు అని నాకు తెలియదు అని అంటాడు. అప్పుడు చిత్ర రాహుల్ని ఎవరికి తెలియకుండా ఒక గదిలో బంధించి తన కొడుకు పెళ్లి అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండమని చెబుతుంది. ఒకవేళ ఎవరైనా రాహుల్ని చూస్తే మా అన్నయ్య బిచ్చగాడు అని హేళన చేస్తారు అని ఎవరికి కనిపించకూడదని ఒక గదిలో బంధిస్తుంది. రాహుల్ కి ఆహారం తీసుకొని వస్తాను అని చెప్పి తన పనుల్లో నిమగ్నమై రాహుల్ని పట్టించుకోదు. 2 రోజులైన రాహుల్కి మంచినీళ్ళు లేదు, ఆహారం కూడా లేదు. అప్పుడు రాహుల్ నేను లేకపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏమిటి అని ఆలోచించడం మొదలు పెడతాడు. అక్కడ ఎవరు నడిచిన శబ్దం వస్తూ ఉండగా తలుపును కొడతాడు. అప్పుడు అటుగా వెళ్తున్న రాహుల్ తోటి చిత్ర తోటి కోడలు చూస్తుంది. అప్పుడు రాహుల్ని చూసి, ఓ అన్నయ్య, నిన్ను ఈ గదిలో ఎవరు బంధించారు అని అడగగా తన చెల్లెలు నేరస్తురాలు చేయటం ఇష్టం లేక నేను ఈ గదిలో విశ్రాంతి తీసుకుంటే ఎవరు వచ్చి తెలియక తలుపులు మూసివేశారు అని చెప్తాడు. ఆ తర్వాత రాహుల్ని నిశ్శబ్దంగా ఇంటి వెనక ద్వారం నుండి బయటకు వెళ్ళిపోతాడు. రాహుల్ ఈ 2 రోజు ఆకలితో దాహంతో ఉన్న కారణంగా తను నడవలేక స్పృహ కోల్పోతాడు. అప్పుడు ఒక వృద్ధురాలు దగ్గరికి తీసుకుంటుంది. శ్రీకృష్ణుడు నారదుతో, ఓ నారద, నిజానికి రాహుల్ భార్య రోజు లలితాదేవిని పూజిస్తుంది. ఆ అమ్మవారే వృద్ధురాలి రూపంలో వచ్చి తనని ఆశ్రమిస్తుంది. వృద్ధురాలు రాహుల్ స్పృహ కోల్పోవడానికి గల కారణం అడుగుతుంది. అప్పుడు రాహుల్ నిరాశతో తన చెల్లె వల్ల జరిగిందంతా కూడా వివరిస్తారు. ఆ తర్వాత తన ఇంటికి బయలుదేరిపోతాడు. ఉండగా వృద్ధురాలు రూపంలో ఉన్న అమ్మవారు అతన్ని, నువ్వు ఖాళీ చేతులతో వెళ్ళే మీ చెల్లి భార్య పిల్లలు మిమ్మల్ని మీ చెల్లెల్ని ఏమీ పంపించలేదా అని అడుగుతారు. కావున ఈ పండ్లను తీసుకొని వెళ్ళమని పండ్ల సంచిని ఇస్తుంది. దానితో పాటు ఆ దేవత 8 విషయాలను గుర్తుంచుకోవాల్సిందిగా చెబుతుంది. ఆ పండ్ల సంచిని తీసుకొని రాహుల్ ఇంటికి బయలుదేరుతాడు. రాహుల్ భార్య రాహుల్ని చూసి మీ నాన్నగారు వచ్చారు అని పిల్లలకు చెబుతుంది. పిల్లలు సంతోషంగా మా అత్త మాకు ఏమి పంపించింది అని అడగగా తన దగ్గర ఉన్న పండ్ల సంచిని భార్యకు ఇచ్చి రాహుల్ ఇంటి నుండి బయటికి వెళ్తాడు. రాహుల్ బయటకి వెళ్ళిన తర్వాత సంచి తెరిచి లోపల ఉన్నవి చూడగానే ఆశ్చర్యపోతారు రాహుల్ భార్య. ఎందుకంటే ఆ సంచిలో నిండుగా బంగారం వెండి రూపంలో చేసిన పండ్లను చూసి రాహుల్ భార్య తెచ్చిన పండ్లలో కొన్ని దానిమ్మ పండ్లలో కూడా ఉన్నాయి. రాహుల్ భార్య దానిమ్మ పండ్లను పలగొట్టగా దానిమ్మ గింజల్లో నుంచి వచ్చాయి. ఇదంతా చూసి రాహుల్ భార్య చాలా సంతోషించింది. తన భర్త దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి తన భర్తతో మీరు పెళ్లికి వెళ్ళి ఏం తీసుకొచ్చారు అని అడుగుతుంది. తన భార్య నుండి ఈ మాటలు విన్న రాహుల్, నా కుటుంబ సభ్యులకు పండ్లు నచ్చకపోవచ్చు, అందుకే నా భార్య నన్ను ఇలా అడుగుతుంది అని ఆలోచిస్తాడు. మా చెల్లెలు పంపించినవి తెచ్చి ఇచ్చాను అని రాహుల్ భార్యతో చెప్పడంతో అప్పుడు రాహుల్ భార్య కోసం ఏం పంపిందో తెలుసా? తెరిచి చూపించగానే లోపల బంగారం, ముత్యాలు, వెండి బయటకు వస్తాయి.
ఉంటాయి.
ముత్యాలు, వస్త్రాలు పళ్ళాల్లో దాచిపెట్టి పంపించింది వృద్ధురాలు మామూలు మహిళ కాదని, ఆ వృద్ధురాలు దేవత అని అర్థం చేసుకున్నాడు రాహుల్. తన భార్యతో ఈ విషయం ఏమీ చెప్పలేదు. తన మనసులో ఆ వృద్ధురాలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. రాహుల్ లాగా మళ్ళీ ధనవంతుడు అయ్యాడు. రాహుల్ తన భార్య మరియు పిల్లల కోసం ఒక అందమైన మరియు విశాలమైన భవనాన్ని నిర్మించి ఆ భవనంలో రాజుల మాదిరిగానే చూసుకోవడం ప్రారంభిస్తాడు. ఒకరోజు రాహుల్ భార్య రాహుల్ని దగ్గరికి వచ్చి, త్వరలోనే శ్రావణ మాసం రాబోతుంది. అత్తమామల ఇంటి నుండి ఇంటికి వెళ్ళి ఈ చెల్లెల్ని తీసుకురమ్మని అంటుంది. అప్పుడు రాహుల్ రథం మీద ఖరీదైన దుస్తులతో చిత్ర అత్తమామల ఇంటికి వెళ్తాడు. అక్కడ చిత్ర తోటికోడలు రాహుల్ని చూసి చిత్రతో మీ అన్నయ్య వచ్చినట్లు ఉన్నాడు అని చెబుతుంది. అప్పుడు చిత్ర తను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. అతను రథం మీద ఖరీదైన దుస్తులతో రాజులా ఉన్నాడు అని చెబుతుంది. అన్నయ్య ఇంటికి వెళ్తుంది చిత్ర. ఆమె ఒక గొప్ప విశాలమైన రాజభవనాన్ని చూసి అనేక రకాల సేవలు రాజభవనం లోపల పనిచేయడం చూసి పూర్తిగా ఆశ్చర్యానికి గురి అవుతుంది. ఇక రాజభవనంలోకి చేరుకున్న తరువాత రాహుల్ భార్య కూడా తన ఆడపడుచుకి బాగా సేవ చేస్తుంది. రాహుల్ భార్య అనుకున్నది కానీ రాహుల్కి తెలుసు అదంతా రాహుల్ భార్య దివ్య ఆశీస్సులతో జరుగుతుందని. రాహుల్ చౌదరి తన అత్తమామల ఇంటికి వెళ్ళడానికి సిద్ధం అయినప్పుడు రాహుల్ భార్య చిత్రకు ఏదైనా బహుమతి తీసుకురమ్మని అడుగుతుంది. అప్పుడు రాహుల్ చెప్పులు తయారు చేసి అతని వద్దకు వెళ్ళి అతను మాట్లాడే ఈ చెప్పులు కావాలి అని అడుగుతాడు. దానికి చాలా ఖర్చు అవుతుంది అంటాడు. ఎంత ఖర్చు అయినా సరే డబ్బు నేను ఇస్తాను, అవి తయారు చేయాలని వాటిని వేసుకొని నడుస్తూ ఉంటే 8 విషయాలు అవి చెప్పాలి అని అలా తయారు చేయమని ఆదేశిస్తాడు. 8 విషయాలను ఆ 8 విషయాలు చేసే వ్యక్తితో చెప్తాడు. ఆ 8 విషయాలు ఏమిటి అంటే, అజ్ఞానవంతులు పేదరికం అంచున పడవచ్చు అని రాహుల్ మొదటి విషయం చెప్తాడు. మనిషి కృషి లేకపోతే అతనికి సోమరితనం పేదరికానికి దారితీస్తుంది. రెండో విషయం, ఎప్పుడు మార్పులేని పని చేస్తే వ్యక్తి కూడా పేదవాడుగానే ఉంటాడు. మూడో విషయం అనేది 3 విషయాలతో తొలగించి అజ్ఞానాన్ని పొందాలి అని నిరాకరించకుండా బలమైన కర్మ సాధనతో పాల్గొనాలి అనేది నాలుగో విషయం. కర్మ ఫలితం ఎప్పుడూ అదృష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇది ఐదో విషయం. మానవుడు చేసే కష్టాలని బట్టి కూడా ఉంటుంది. అదృష్టం లేదు కదా అని చేసే పని ఆపకుండా కష్టపడి పని చేస్తే ఫలితం అదే వస్తుంది. ఇది ఐదవ విషయం.
ఇప్పుడు ఇతరులను ద్వేషించవద్దు, ధనవంతుడు కాలేడు అనేది ఆరవ విషయం. శ్రమకు దగిన పోయే వ్యక్తి ఎప్పుడూ విజయాన్ని అందుకోలేడు, పేదవాడిగానే ఉంటాడు అనేది ఏడవ విషయం. పేదవాడికి దానం చేయని వ్యక్తి కూడా ఎంత ధనవంతుడైనా ఎప్పుడో ఒకప్పుడు పేదవాడు అవుతాడు అనేది ఎనిమిదవ విషయంగా రాహుల్ చెప్పులు తయారు చేసే వ్యక్తితో చెప్పాడు. రత్నాలతో చెప్పులు తయారు చేసి రాహుల్ తన చెల్లెకు ఇస్తాడు. ఆ చెప్పులు చిత్ర తన ఇంటికి తీసుకొని వెళ్ళి నడవగా ఆ చెప్పులు 8 విషయాలను వినిపిస్తూ అప్పుడు చిత్ర బాధపడుతుంది. తన అన్నయ్యను బాధ పెట్టినందుకు తను పశ్చాత్తాప పడుతుంది. శ్రీకృష్ణుడు నారదుడితో చెప్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు నారదుడితో, నారద, లక్ష్మి అంటే శుభ లక్షణ అని అర్థం ఉంది. మనిషి రూపురేఖలు ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మి కటాక్షం కలుగుతుంది అని చెప్తాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.